రిజర్వేషన్ల కారణంగా మాకు చోటు లేకుండా చేస్తారు. మేము ఎస్సీలం కాదు, జనరల్ అడిగే అవకాశం కనిపించట్లేదు. మా జాతి భవిష్యత్తు ఏంది తెలంగాణలో కాంగ్రెస్ వల్ల? మా జాతిని ఎంత అణగదొక్కే ప్రయత్నం చేస్తుండ్రు? మూడింటికి సమాధానం చెప్పాల్సింది ఎవరు? మా ప్రాతినిధ్యం ఎందుకు లేకుండా పోయింది? మా మోత్కుపల్లి నరసింహులకు ఎందుకు అపాయింట్మెంట్ ఇవ్వలేకుండా పోతున్నారు? మా దామోదర్ రాజనరసింహ గారికి ఎందుకు బాబు జగజీవన్ రామ్ భవనం ప్రారంభోత్సవానికి ఎందుకు ఆహ్వానించలేదు? ఈ మూడింటి సమాధానం చెప్పు. ఒక సీటు మాకు లేనప్పుడు ఎందుకు మీకు 6 సీట్లు రెడ్లకు? నినాదంతో ఖచ్చితంగా మా ప్రచారాన్ని ఉధృతం చేస్తాం. తెలంగాణలో నా ప్రచార యాత్ర go back Congress, go back Congress అనే నినాదంతో మా ప్రచార యాత్ర మొదలు పెడతాం. అది ఎక్కడ మొదలు పెడతాం, ఎక్కడ ఎండ్ చేస్తాం అనే విషయం 16, 17 తారీఖు తర్వాత, అంటే వీళ్ళకి టైం ఇస్తున్నాం కాబట్టి 16, 17 తారీఖు తర్వాత గో బ్యాక్ కాంగ్రెస్ దాన్ని మాదిగలు అనుసరించాలి. గో బ్యాక్ నినాదాన్ని మాదిగలు అమలు చేయాలి. కాంగ్రెస్ మాదిగ పల్లెలకు రాకుండా చేయాలి.